హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇదైతే నా వన్ డే వ్లాగ్ అండి. ఈరోజు అయితే మార్నింగ్ మా బాబుకి అయితే హాలిడేస్ ఇచ్చారు కదా, మదర్ అయితే వెళ్దామని కొంచెం పని ఉంది, వాడికి ఆధార్ కార్డు రెన్యువల్ చేయించాలి, ఇంకా క్యాస్ట్ ఇన్కమ్ అప్లై చేయాలని చెప్పేసి వెళ్దామని అయితే బయలుదేరుతున్నాం. బయట మాత్రం ఎండ అయితే మస్తుగా ఉందండి, కానీ ఎలా ఉంటుందో ఏమో ఈ డే అయితే. ఇక్కడ ఒకసారి సరుకులు కూరగాయలు కూడా తెచ్చుకోవాలనుకుంటున్నాను. నేనైతే ఎప్పుడు ఆయిల్ అయితే గానుగ దగ్గర పోపించుకుంటానండి, ఎందుకంటే నాకు ఇక్కడ ప్యూర్గా అనిపిస్తుంది, ప్లస్ క్వాలిటీ కూడా, క్వాంటిటీ క్వాలిటీ రెండు కూడా బాగుంటాయి అని చెప్పేసి అక్కడే తీసుకుంటాను. ఇంకా వెళ్ళేటప్పుడు అయితే మా వారు షాప్ బంద్ చేసి రారు మమ్మల్ని తీసుకెళ్ళటానికి, బంద్ చేయకుండానే వచ్చి మమ్మల్ని ఎక్కించుకొని వచ్చి మళ్ళీ బంద్ చేస్తారు. అక్కడ అదే మా షాప్ అండి. ఇంకా ఇక్కడైతే మేము మదర్ అయితే వచ్చేసాము. ఫస్ట్ అయితే ఫ్రూట్ జ్యూస్ తాగుదామని చెప్పేసి ఇక్కడ ఆగాము, కానీ బట్ అక్కడ కరెంట్ అయితే లేదు. ఇంకా అక్కడ జ్యూస్ అయితే తాగలేదని చెప్పేసి ఇక్కడ పిల్లలకైతే ఇప్పించేసాము. ఇంకా క్యాష్ టు ఇన్కమ్ కోసం అయితే ఫామ్లు అయితే తీసేసుకున్నాము, అప్లై చేయడానికి కూడా వచ్చామండి. కానీ బట్ పని అయితే అవ్వలేదు. ఇంకా నేనైతే సరుకులు తీసుకుందామని ఇక్కడ సూపర్ మార్కెట్ అయితే ఒకటి ఉంటుంది, అక్కడైతే తీసేసుకున్నాను. కూరగాయలు కూడా తీసుకున్నాను. వీడియో అయితే ఫుల్గా తీయటానికి మా వారు కూడా లేరు, పిల్లల దగ్గర ఉన్నారు కారులో. ఇంకా అందువల్ల నేనే కొంచెం కొంచెం తీసుకున్నాను. ఇక్కడ ఫుడ్ తినటానికి అని చెప్పేసి మదర్లో బెస్ట్గా ఫుడ్ ఎక్కడ ఉంటుందంటే మే మేఘనా ఫ్యామిలీ రెస్టారెంట్లో అయితే బాగా దొరుకుతుందండి. మేము ఎప్పుడు వచ్చినా ఎక్కువగా ఇక్కడే తింటూ ఉంటాము, ఎందుకంటే మంచిగా ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది, ప్లస్ నీట్గా కూడా ఉంటుంది అని చెప్పేసి ఇక్కడే తీసుకుంటాము. ఇగో ఇక్కడ ఇద్దరు పెద్ద మనుషులు అయితే మెనూ కార్డ్ చెక్ చేస్తున్నారు, వాళ్ళు చెప్పిందే మేము తినాలి అంట. ఆఖరికి అదే నిజమైపోయింది. ఇంకా పిల్లలంటే అంతే కదండి, వాళ్ళకి ఇష్టమైంది పెడితే తింటూ ఉంటారు అందుకని చెప్పేసి వాళ్ళకి ఇష్టమైంది ఇప్పించేసాము, తిన్నారు. చాలా బాగుంది ఫుడ్ కూడా. ఇంకా ఇక్కడ బిర్యానీ కూడా తీసుకున్నామండి. ఇక బిల్ అయితే ఫైవ్ నైంటీ అయిందండి. మేమైతే ఇక ఏమేమి తీసుకున్నామో చూపిస్తున్నాను చూడండి. బిర్యానీ, ఇంకా బటర్ నాను, కర్రీ, ఇంకా థమ్స్అప్ బాటిల్ ఒకటి తీసుకున్నాము. దానికి ఫైవ్ నైంటీ అయింది. రీజనబుల్ రేటా కాదా కమెంట్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఇంటికి వచ్చేసి అయితే ఏసీ వేసేసుకొని పిల్లల్ని అయితే కొద్దిసేపు పడుకోబెట్టేశాను. ఇంకా నేను కూడా కొద్దిసేపు పడుకొని స్ప్రైట్ అయితే తాగుతున్నాము. ఇంక ఇంటికి పడుకొని లేచిన తర్వాత ఇక్కడ సరుకులన్నీ సర్దుకుందామని చెప్పేసి సర్దుతున్నానండి. మీరు షాంపూస్ అయినా బూస్ట్ అయినా ఇంకా ఏదైనా ఎక్కువగా బ్రూ ప్యాకెట్లు అయినా మీరు ప్యాకెట్స్ తెచ్చుకుంటారా డబ్బాలు తెచ్చుకుంటారా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నన్ను అడిగితే ప్యాకెట్లుతోనే ఎక్కువ క్వాంటిటీ ఉంటుందండి. నాకు తెలిసి నేనైతే ఎప్పుడు ప్యాకెట్లే తీసుకుంటూ ఉంటాను. అలా ఇక కంఫర్ట్గా కూడా ఉంటుంది, అందుకనే ఇంకా అలా తీసుకుంటూ ఉంటాను అనమాట. ఇక సరుకులు కూడా ఇక కూరగాయలన్నీ కూడా ఇలా కవర్లో అయితే కట్టేసుకున్నాను.
ఇలానే స్టోర్ చేసుకుంటానండి. నాకైతే ఎక్కువ రోజులు అలా ఫ్రెష్గా ఉంటాయి. అందువల్ల ఇక ఆయిల్ విషయానికి వస్తే చూడండి, ఇదైతే మనం బయట తీసుకుంటే ఫైవ్ కేజీ, కానీ గానుగులో దీని నిండా పోస్తే ఫోర్ అండ్ హాఫ్ వస్తుంది, అంటే నాలుగున్నర కేజీలు మాత్రమే వస్తుంది. ఫ్రీడమ్ ఆయిలేనండి. నాకైతే ఫైవ్ ఫార్టీ పడ్డది. ఇది రీజనబుల్లా కాదో కూడా కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకా ఇల్లంతా ఊడ్చేసుకొని శుభ్రంగా ఎక్కడైతే మాపు పెట్టేస్తున్నాను. ఇక నేను వీక్లీ ఫోర్ టైమ్స్ అయితే తుడుస్తున్నానండి, ఎందుకంటే పిల్లలు ఉంటారు కదా, పొద్దాక అవి ఇవి పారబోస్తూ ఉంటారు, నాకు అందుకే చిరాగ్గా ఉంటుంది. ఫోర్ టైమ్స్ అయితే కన్ఫామ్గా తుడుస్తూ ఉంటాను. వీక్లీ వన్స్ అయితే ఇక మొత్తం క్లీనింగ్ చేస్తానండి. ఇక్కడ పిల్లల బట్టలు అయితే ఉన్నాయి. నేను మిషన్లో అయితే పిల్లల బట్టలు ఎక్కువగా వేయను, ఎప్పుడైనా ఒకసారి వేస్తూ ఉంటాను. ఇంకా ఇక్కడ వాళ్ళు అయితే తడిపేసి గిన్నెలు కొన్నే ఉన్నాయి. మార్నింగ్ రుద్దుకోకపోయినా మధ్యాహ్నం లంచ్ చేయలే కదా ఇంట్లో, అందువల్ల తక్కువగా ఉన్నాయి. ఇల్లు అయితే శుభ్రంగా తుడిచేసుకొని గిన్నెలన్నీ అయితే శుభ్రంగా రుద్దేస్తున్నానండి. ఇక్కడ వీడియో తీయండి అంటే ఆటలాడుతూ ఉన్నారు మా పిల్లలైతే. ఇక బట్టలు కూడా శుభ్రంగా పిండేసి మొత్తం ఆరేసేసానండి. పిల్లలకు కూడా బాగా చేపించాను ఇవి ఉతకడం అయిపోగానే. ఎప్పుడైనా ఓపిక లేనప్పుడు మాత్రమే మిషన్లో వేస్తూ ఉంటాను. మా వారివి నా మిషన్లో వేసుకొని పిల్లలవి మాత్రమే ఉతుకుతూ ఉంటాను. ఇంకా బయట అయితే ఇక్కడ శుభ్రంగా కడుగుతాను, మీకు తెలిసిందే కదా, ఇది నేను డైలీ వ్లాగ్లో చెప్తూనే ఉంటాను. పైకైతే పిల్లల్ని కొద్దిసేపు తీసుకొచ్చేసి ఆడిపిచ్చేసాను. ఇంకా నేను కూడా కొద్దిసేపు వాకింగ్ చేసినట్లు ఉంటుందిగా అని చెప్పేసి ఆ రోజైతే షాప్కి వెళ్ళలేదండి, కొంచెం టైర్డ్ అయిపోయాం కదా మధ్యాహ్నం ఎండకెళ్ళి, అందుకని పిల్లల్ని తీసుకెళ్ళలేదు. కాసేపు కూసేపు ఇంటి దగ్గరనే ఆడిపిచ్చేసాను. ఇక ఇక్కడ కాసేపు బయట అయితే పడుకున్నాము. అక్కడ బర్డ్స్ పోతున్నాయని అరుస్తున్నారు, అందుకే చూపించాను. ఈవినింగ్ అవ్వాలని మా అత్తయ్య మామయ్య అయితే వచ్చారని సడన్గా వచ్చారు, చెప్పను కూడా చెప్పలేదు. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పేసి బీరకాయ రైసు ఇంకా పప్పు ఇంకా అప్పడాలు వేయించాను. వీడియో నచ్చితే లైక్.